ఎందుకంటే ఇలా వడ్డీలు చేసుకుంటూ ఆయన
ప్రొఫెసర్ నాగేశ్వరి భాస్కర్ గారు మరి వచ్చినటువంటి weekend cinema దర్శకుల్ని ఆశీర్వదించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అయ్యా అది సభ కాదు, సన్మానం కాదు, ఏదో
Very good.
కాదులే, వీడియో తీస్తాను.
కానీ ఒకటి, నేను పుట్టిన గడ్డ మీద ఈ అంటే సినిమా తీసే ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ ఉన్నారంటే I'm really proud of my people and my place.
సరే అమ్మ, నమస్తే అమ్మ.
ఇంకా రెండోది, మా భట్టమోహన్ రావు గారిని చెప్పాలంటే నాకు రియల్గా ఆయన ఒక తమ్ముడు. ఫస్ట్ మమ్మల్ని ఈ మాలో గుర్తించి మమ్మల్ని బయటకు లాక్కు రావాలి, ఇంత ఇంత ఇది ఉన్నవాళ్ళు అని చెప్పని ఇంకా చాలామంది ఉన్నారు. కానీ ఆయనే ముందుగా మన ముందుగా వచ్చారు. తర్వాత సత్యం మల్లేశ్వరరావు గారు, విశ్వేశ్వరరావు గారు, వాళ్ళు ఇంకా ప్రియ తమ్ముళ్ళే అనాలి.
మల్లేశ్వరరావు గారు, ఆయన విశ్వేశ్వరరావు గారు
నాకు అక్కడ ఉన్న వాళ్ళంతా తమ్ముళ్ళే. అయితే వీళ్ళందరూ నన్ను మమ్మల్ని చాలా, అక్క మీరు ఇంత చదువు ఇంత గొప్పవాళ్ళు కదా అని మమ్మల్ని, నా బ్రదర్ని ప్రతి చిన్నదానికి ప్రతి సన్మానంలో కానీ లేకపోతే జరిగే ఫంక్షన్స్లో కానీ ముందుగా ముందుగా చేస్తారు. కానీ మిమ్మల్ని ఈ నిమిషంలో ఇండియా కప్పుడు చెప్పపెట్టకుండా తీసుకొచ్చి
నువ్వు నువ్వు వెళ్ళు. కొంచెం అన్నయ్య పక్కన నిలబడిపోయి.
హవాక్ చేశారు.
సరే పోనీ పోనీలే అవాక్కైనా ఒక నా ప్లేస్లో పుట్టిన వాడిని నేను చూశాను. మీ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు అవ్వడం అంటే నాకు చాలా గర్వకారణం.
Wish you all the best, establish more and more cinemas.
కళల పిచ్చి ఉన్నవాళ్ళని మేము కూడా కళలు మా మా
అమ్మా, మీరు కూడా దీవించబడాలి. ఇంకా అనేక మందికి మీ యొక్క తీసేటటువంటి పిక్చర్ తోటి అవేర్నెస్ కావాలి, అలా అందరికీ ఆధారం కావాలి, ఆసరణ కావాలని ఆశిస్తున్నా.
విజయవాడ గడ్డ మీద మీ పేరు నిలబడాలని కోరుకుంటున్నాను.
మిమ్మల్ని దేవుడు అబండెంట్గా దీవించాలని ఆశీర్వదిస్తున్నా.
జానపేట గడ్డ మీద, జానపేటలోనే పుట్టింది, దేశపేట, జానపేట
దేశ అంతా వేట, అంతా ఒకటే కదా,
ఒకటే,
అంతా ఒకటే
వే-
ఒక పక్క పక్కే
ఒకటే కదా.
వేటపాలెం ఏరియా
వేటపాలెం
చే ఆడపాలెం దాకా ఎప్పుడు పాలెం నుంచి
ఏదంతా
దేశపేటలో చాలా
ఒకటే.
మన అంతా మన మనాళ్ళు.
సన్మానాలు జరిగాయి.
అంతే అంతే.
నువ్వు నువ్వంటే ఇక మాకు చెప్పేది ఏముంది, మేము ఎన్నిసార్లు చెప్పుకున్నాం. మా అక్క మా ఊరు పీజీగా.
మొట్టమొదటి.